ఎప్పుడు ఎల్లప్పుడూ అర్పించెదము. యేసుని హెచ్చించి స్తుతించుము, ఎప్పుడు ఎల్లప్పుడూ అర్పించెదము. స్తుతించి ఆనందించు పుత్రుడ భయపడకు, స్తుతించి ఆనందించు పుత్రిక భయపడకు. యేసురాజు మన మధ్యలో గొప్ప
కార్యము చేయును. యేసురాజు మన మధ్యలో గొప్ప కార్యము చేయును. హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా. మేఘమా, మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా, మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును. ఏకముగా స్తుతించగా దిగిన మేఘమా,
మేఘమా, ఆలయం పూర్తిగా మహిమతో నింపుమా, ఆలయం పూర్తిగా మహిమతో నింపుమా. మేఘమా, మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా, మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును. ఆకాశం తెరవాలి, ప్రభు మాట్లాడాలి, ఆకాశం తెరవాలి, ప్రభు మాట్లాడాలి. ప్రియ కుమారుడని పిలువబడాలి, ప్రియ కుమారుడని పిలువబడాలి. మేఘమా, మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా, మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును.
జీవిత యాత్రలో ముందున్న మేఘమా, జీవిత యాత్రలో ముందున్న మేఘమా, నడిచే మార్గము అనుదినం చూపుమా, నడిచే మార్గము అనుదినం చూపుమా. మేఘమా మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును. చెయ్యంత మేఘము జడవానే మారెను, చెయ్యంత మేఘము జడవానే మారెను, నా దేశమంతయు ఆత్మవర్షమీయుమా, నా దేశమంతయు ఆత్మవర్షమీయుమా. మేఘమా మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును. రూపాంతరపరచిన మహిమా మేఘమా, రూపాంతరపరచిన మహిమా మేఘమా, మేము మార్చబడి వెలిగింపబడాలి, మేము మార్చబడి వెలిగింపబడాలి. మేఘమా మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా మహిమా మేఘమా, వస్తే చాలును అంతా జరుగును, వస్తే చాలును అంతా జరుగును. హల్లెలూయా.
పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుని మహాకృపలో మనమందరము కూడా రెండవ రోజుగా, అలాగే ఉపవాస ప్రార్థనగా, జయధ్వనులు రెండవ రోజు మొదటి కూడికగా ఈ స్థలములో కూడుకున్నాం. అందరికీ వందనాలు, ప్రభు పేరిట వందనాలు.
వందనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
లైవ్లో ఉన్నవారు కూడా వందనాలు. అయితే మరి సరిగ్గా లైవ్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఈ స్పీకర్లు పాడైపోయినాయి, మరి ఎందుకో మనకు తెలియదు. ఏదేమైనా దేవుని ఘనమైన కార్యం ఇక్కడ జరగబోతుంది. ఇక్కడికి వచ్చిన మనందరి జీవితంలో దేవుడు తన బలమైన కార్యాన్ని చేయబోతూ ఉన్నారు. ఈ ప్రార్థనలు మనకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయి. అందుకనే అనేక రకాల ఇబ్బందులు, డిస్టర్బెన్సులు, సరిగ్గా ప్రశాంతంగా చక్కగా ఈ ప్రార్థనలో మనల్ని ఉండనివ్వకుండా, మనల్ని నడవకుండా మనకు అనేక రకాల అడ్డులు, ఆటంకాలు, అనాలోచనలు, ఏవేవో ఆలోచనలు మన తలంపులకు కలిగించి దేవుడిచ్చిన సమయములో సద్వినియోగము చేసుకుంటూ చక్కగా ఎదగకుండా అపవాది అనేక రీతిలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అపవాది కార్యములు అణగుపోవునుగాక, సాతాను లయమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
అందుచేత ప్రియ బిడ్డలారా, ఈ మధ్యాహ్నము ఈ లైవ్ కార్యక్రమాన్ని అందించలేకపోతూ ఉన్నామని తెలియచేస్తూ, మరి సాయంకాలం ప్రభు చేతి ఇవన్నీ బాగుపడితే సాయంకాలం తప్పకుండా లైవ్ అందించబడుతుంది. మరి ఈ ప్రార్థన ద్వారా మీరు ఆశీర్వదించబడాలని, మీరెంతో బలపడాలని ఎదురు చూసి ఉంటారు. అయితే మరి దేవుడు ఆ భాగ్యం ఇవ్వాలని కోరుకోవాలి. ఈ కూటాలు చాలా విలువైనవై ఉన్నవి. అందుకనే అందరము పాల్గొనకుండా అనేక రకాల ఇబ్బందుల్ని, ఇరుకుల్ని, కష్టాలని, నష్టాలను అపవాది కలిగిస్తున్నాడు. ప్రార్థన చేయండి మీరందరూ. ప్రభు సాయంకాలం 6 గంటలకే మొదలు పెడతాం. 6 నుండి 8 గంటల లోపు మరి త్వరగా ముగిస్తాం. కానీ ప్రభు చిత్తమైతే రాత్రికి ప్రభు మనందరితో మాట్లాడాలని మీరందరూ ప్రార్థించండి. పాడైన ఈ సిస్టమ్ అంతా మరి బాగుపడాలని ప్రార్థన చేయండి. ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ సిస్టమ్ అంతా పాడైనది, మరి ఏమైందో మాకు తెలియడం లేదు, దయచేసి అది బాగయ్యి మరి నీ చిత్తమైతే అందరూ దీవెన కొరకు సాయంకాలమైన చక్కగా ఈ వాయిస్ లైవ్ అంతా వెళ్ళడానికి కావాల్సిన సిస్టమ్ అంతా మీరు బాగు చేయమని, మీరు బలపరచమని, మీరు మేలు చేయమని, మమ్మలను, మా కుటుంబాన్ని, మా సంఘ బిడ్డలను ఎంతో డిస్టర్బెన్స్ చేస్తూ ప్రశాంతంగా ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందకుండా చేస్తున్న సైతాన్ని లయపరచమని, కృప చూపమని, జయమిమ్మని. ఇగో నాయన అందరూ ఎదురు చూస్తుంటారు, మీరే దర్శించి బలపరిచి మేలు చేసి నడిపించమని, సమస్తము బాగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మంచి అందరికి వందనాలు. మరి సాయంత్రం కలుసుకుందామండి.